చంద్రబాబు నాయుడు వంద రోజుల పరిపాలనలో ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారని రంపచోడవరం మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి అన్నారు. ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్పాలి కానీ మీకు మీరు మీటింగులు పెట్టుకుని చెప్పకూడదన్నారు. కలియుగ దైవమైన తిరుపతి వెంకటేశ్వర స్వామివారి లడ్డూపై రాజకీయం చేయటంపై మండిపడ్డారు. మీరు హిందువుల ఆత్మగౌరవం దెబ్బతినేలా చేస్తున్నారని, మీకు అంత నిబద్ధత ఉంటే జూలై ఇరవై మూడవ తారీఖున మీకు రిపోర్ట్లో నిజం తెలిసినప్పుడు ఇప్పటి వరకు గుడ్డి గుర్రం పళ్ళుతోమారా అని అన్నారు.
ఏదైతే టీడీపీ ప్రభుత్వం గత రెండు రోజులుగా కూడా టీటీడీ లడ్డు ప్రసాదం విషయంలో వైసీపీ పార్టీ మీద బురద జల్లుతున్నటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తా ఉందో ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రజలు కూడా దీన్ని గ్రహించాలి. వందే వంద రోజులు అవుతుంది టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ రోజు వరకు కూడా ప్రజలకు ఇచ్చిన హామీ పట్ల కానీ ప్రజలకు చేసే మంచి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఎటువంటి దృష్టి పెట్టలేదు. కేవలం ప్రజల దృష్టి మరల్చడం కోసం మాత్రమే ఒక విషయం సద్దుమణిగిన తర్వాత మరొక విషయం తెరపైకి తీసుకువస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు మనం చూసుకున్నట్లయితే రాజకీయానికి ఏదో కవితకి కాదు ఏది అనర్హం అన్నట్లుగా, ఆయన రాజకీయానికి ఏది అనర్హం కాదన్నట్లుగా ఇంట్లో ఆడవాళ్ళని పణంగా పెట్టేస్తారు. అవసరమైతే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయం చేసేసేటటువంటి పరిస్థితులు ఈరోజు మనం రాష్ట్రంలో చూస్తా ఉన్నాము. ఎంత దౌర్భాగ్యం అంటే ఇదే టీటీడీ లడ్డు విషయంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఇప్పుడు ఈవోగా శ్యామలరావు గారు ఉన్నారో ఆయన జూన్ పదహారో తారీఖున ఛార్జీ తీసుకోవడం జరిగింది. ఛార్జీ తీసుకున్న తర్వాత జూన్ పదిహేడో తారీఖున లడ్డూకు సంబంధించిన క్వాలిటీ విషయంలో అనుమానం ఉందని చెప్పేసి దాన్ని టెస్ట్కి పంపించడం జరిగింది. జూన్ పదిహేను పంపించిన తర్వాత జూన్ ఇరవై ఒకటో తారీఖున టీటీడీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో స్వయంగా వీళ్ళు పోస్ట్ పెట్టారు. ఏంటంటే అది ఈవో గారు ఆ లడ్డూని స్మెల్ చేస్తున్నట్టు, టేస్ట్ చేస్తున్నట్టు చూసి వాళ్ళే ఫోటోలు పెట్టి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పోస్టులు పెట్టి లడ్డూ నాణ్యత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా బాగుంది, లడ్డు చాలా టేస్ట్ గా ఉందని చెప్పేసి ఇరవై ఒకటో తారీఖుని చెప్పిన మనిషి ఇరవై మూడో తారీఖు వచ్చేసరికి ఈ లడ్డూకి సరఫరా చేసినటువంటి నెయ్యిలో కల్తీ ఉంది, అది కూడా ఏదైతే వెజిటేబుల్ ఫ్యాట్స్ అంటే వనస్పతికి సంబంధించినటువంటి ఆ కల్తీ జరిగినట్టు ఉందో తప్ప మిగతా ఎటువంటి కల్తీ అందులో జరిగినట్లుగా లేదని చెప్పేసి రిపోర్ట్ని బట్టి చెప్పడం జరిగింది. అదే ఇప్పటికి ఈ రిపోర్ట్ వచ్చి రెండు నెలలు జరుగుతూ ఉంది. రెండు నెలల కాలంలో నిజంగా వాళ్ళకి వచ్చిన రిపోర్ట్లో ఎనిమల్ ఫ్యాట్స్ నిజంగా వాడారు అని చెప్పేసి రిపోర్ట్లో వచ్చుంటే ఈ రెండు నెలలు ఏం చేస్తా ఉన్నారు? ఈ రెండు నెలల కాలంలో ఆ కాంట్రాక్ట్ ప్రకారంగా వచ్చినటువంటి ఆ కంపెనీ నుంచి వచ్చినటువంటి ట్యాంకర్ని ఏవైతే నెయ్యి ట్యాంకర్లు ఉన్నాయో వాటిని ఎందుకు వెనక్కి పంపించలేదు? ఎందుకు వాటిని మళ్ళీ వాటి మీద ఎంక్వైరీ జరిపించలేదు? ఈ రెండు నెలల కాలం పక్కన పెట్టేసి ఈ రోజు సడన్ గా సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఒక హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక కలియుగ ప్రత్యక్ష దైవం కింద చెప్పుకునేటువంటి వెంకటేశ్వర స్వామి అపవిత్రం కలిగించే విధంగా ఇటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం ఎంతవరకు కరెక్టో ఒకసారి ప్రజలు కూడా గ్రహించాలండి. ఎందుకంటే ఈరోజు మనం చూసినట్లయితే మనం చూస్తా ఉన్నాము, టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన ఈ వంద రోజుల కాలంలో వైసీపీ పార్టీ వాళ్ళ మీద శారీరకంగా భౌతిక దాడులు, మానసిక దాడులు చేస్తా ఈ వంద రోజుల పాలనే చేస్తా తప్ప కామన్ మ్యాన్ అన్న వాళ్ళకి ఎవరైనా సరే నిజంగా ప్రజల మీద ప్రేమ ఉన్న వాళ్ళైతే వంద రోజుల పాలనలో కామన్ మ్యాన్ ఒక వాటర్కి ఉపయోగపడే దమ్మిడి ఉపయోగపడే పని ఒకటి చేయలేకపోయారు. ఈ రోజు వంద రోజులు సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నారు. ఈ వంద రోజుల సెలబ్రేషన్ లో ప్రజలు వాళ్ళని ప్రశ్నించకుండా ఉండడం కోసం డే వన్ నుంచి కూడా ఒక్కొక్క అంశాన్ని తెర మీదకి తీసుకువస్తూ ఈ ప్రజలకి ఏదైతే వీళ్ళు ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చారో, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది అని ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు డైవర్ట్ చేయడం కోసం అక్క చెల్లెములందరూ కూడా ఉప్పు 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 నోదకుండా సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఇస్తామంటే ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీలు డైవర్ట్ చేయడం కోసం నిరుద్యోగులందరికీ కూడా ఏదైతే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారో దానిని డైవర్ట్ చేయడం కోసం డే వన్ నుంచి కూడా వైసీపీ కార్యకర్తలను కానివ్వండి, వైసీపీ నాయకులను కానివ్వండి, లేకపోతే వైసీపీ పార్టీని కానివ్వండి, ఏ రకంగా ఇలా అభియోగాలు చేస్తా కాలయాపన చేస్తా ఉన్నారో ప్రజలందరూ కూడా గ్రహిస్తా ఉన్నారు. ఈ రోజు దేవుడి మీద కూడా దేవుడి విషయంలో కూడా మీరు నిందలేయడం జరిగింది. ఖచ్చితంగా భగవంతుడైతే క్షమించడు. నిజంగా మీరు అన్నట్లుగా అక్కడ కల్తీ జరిగిందని ఉంటే ఈ రెండు నెలల కాలం మీరు ఏం చేస్తా ఉన్నారు? వాటితోనే కదా మీరు ఇప్పటి వరకు తిరుపతి ప్రసాదాలన్నీ తయారు చేస్తా ఉన్నారు. మరి ఎందుకు దీని మీద వెంటనే మీరు చర్యలు తీసుకోలేదు? వెంటనే ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? మీ ప్రభుత్వమే ఉంది కదా, మీరు పెట్టుకుని ఇవేమైనా ఉన్నారు కదా, ఎందుకు చేయలేకపోయారు? ఈ రోజు వంద రోజుల సెలబ్రేషన్స్ కే ఎవరు కూడా మీరు జనంలోకి అయితే క్వశ్చన్ చేయకుండా ఉన్నారు. కోసం ఎందుకు ఈ రోజు ఈ అంశాన్ని మీరు తెర మీదకి తీసుకుని వచ్చారనేది నిజానిజాలు భగవంతుడికి తెలుస్తాయి. త్వరలోనే నిజాలన్నీ కూడా బయటకు వచ్చేటటువంటి ప్రయత్నం కూడా ఉంది. మీరు ఏమైనా చేయాలనుకుంటే వైసీపీ వాళ్ళు మీరు దాడులు కాదు చేయాల్సింది, వైసీపీ వాళ్ళు వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టడం కాదు చేయాల్సింది. మీరు ప్రజలకి ఏం చేస్తున్నారు, ప్రజలకి ఏం మంచి చేశారు, ఒకరు ధైర్యం ఉంటే ముందుకు వచ్చి చెప్పుకోండి. వంద రోజుల పరిపాలన కాలంలో ప్రజలకు మేము మంచి చేసామని ధైర్యంగా చెప్పుకోండి. అలా చెప్పుకునే ధైర్యం మీకు లేదు. ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా భగవంతుడు అనేవారు ఉంటారు, ఆయన అన్ని కూడా చూస్తూ ఉంటారు. త్వరలోనే మీకు బుద్ధి వస్తుంది. ఈ విషయాలు ఏంటనేది కూడా త్వరలోనే వెలుగులోకి వస్తాయి. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూసుకున్నట్లయితే టీటీడీలో ఉద్యోగస్తులకు అందరూ కూడా జీతాలు రెట్టింపు చేయడం జరిగింది. లడ్డు క్వాలిటీ పెరిగింది. అలాగే ఈ రోజు మా గిరిజన నియోజకవర్గం ఏదైతే రంపచోడవరం నియోజకవర్గం ఉందో మారుమూల ప్రాంతాల్లో కూడా ఈ రోజు టీటీడీ ద్వారా ఎన్నో రామాలయాలు కానివ్వండి, ఎన్నో దేవాలయాలు కానీ కట్టించే విధంగా మా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చర్యలు చేపట్టింది. గతంలో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉంటే ఇటువంటి ఏమీ ఉండే కాదు. కాబట్టి నిజంగా వైఎస్ఆర్ పార్టీ హిందూ ధర్మానికి పనిచేసిందో లేదా అనేది ఒకసారి మీరు రికార్డు చూస్తే తెలుస్తుంది. ఒకసారి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు దేవుడికి సంబంధించి, టీటీడీకి సంబంధించి వారు చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అవి చూస్తే తెలుస్తుంది. ప్రజలు కూడా ఇదంతా గమనిస్తా ఉన్నారు, ఇప్పటికే మీరు చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ విషయంలోనైతే నిజానిజాలు ఏవైతే ఉన్నాయో త్వరలోనే బయటకు వస్తాయి. ఖచ్చితంగా దేవుడైతే ఈ టీడీపీ వాళ్ళని ఖచ్చితంగా క్షమించడు. ఎందుకంటే మీరు ప్రజలు ఓట్లు వేసిన ఓట్లతో గెలిచుంటే ప్రజల మీద మీకు చిత్తశుద్ధి ఉండేది, ప్రజలకి ఏం మంచి చేయాలని ఆలోచించి ఉండేవాళ్ళు. కానీ మీరు ప్రజలు ఓట్లతో గెలిచిన వాళ్ళు కాదు, మోసం చేసి గెలిచిన వాళ్ళే. కాబట్టి ప్రజా సంక్షేమాన్ని ఈరోజు మీరు గాలికి వదిలేసి ఈరోజు ఈ రకమైనటువంటి భౌతిక దాడులు, వ్యక్తిగత దాడులకి మీరు దిగుతున్నారని చెప్పేసి ఖచ్చితంగా ప్రజలకు అర్థమవుతుంది. త్వరలోనే మీ పతనం కూడా మొదలవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం.